ఓం నమః శివాయ. అమర్నాథ్ గుహ హిందువుల పుణ్యక్షేత్రం. ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా జీవితంలో ఈ యాత్రను చేయాలనుకుంటారు. ఈ ఏడాది జూలై మూడు నుంచి అమర్నాథ్ యాత్ర ప్రారంభం కాబోతోంది. ఈసారి ముప్పై ఎనిమిది రోజుల పాటు కొనసాగి ఆగస్టు తొమ్మిదితో ముగుస్తుంది. గత ఏడాది ఐదుగురు మిత్రులతో కలిసి అమర్నాథ్ యాత్ర చేశాం. అక్కడ మాకు ఎదురైన అనుభవాలు, అలాగే మాకు ఉన్న చాలా సందేహాలను మాకు మేమే నివృత్తి చేసుకున్నాం. మీకు అలాంటి ఇబ్బందులు లేకుండా ఈ వీడియోలో అన్ని వివరాలను క్షుణ్ణంగా వివరిస్తున్నాం. సమాచారం ఉండడంతో వీడియో లెంగ్త్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అమర్నాథ్ గుహలో పరమేశ్వరుడు మనకు మంచు రూపంలో దర్శనమిస్తాడు. పంచభూతాల రూపాల్లో శివుడు ఉంటాడనే హిందువుల నమ్మకం. అమర్నాథ్ చరిత్ర దాదాపుగా అందరికీ తెలిసిందే కాబట్టి నేను మళ్ళీ చెప్పదలుచుకోలేదు. అమర్నాథ్ యాత్ర పెహల్గాం మరియు బాల్తాల్ నుంచి ప్రారంభం అవుతుంది. ఈ యాత్రకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కాబోతోంది. ఆన్లైన్, ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. అసలు ఎలా వెళ్ళాలి, వెళ్లేందుకున్న అవకాశాలేంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. అమర్నాథ్కు వెళ్లేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి రవాణా సౌకర్యాలు ఉన్నాయి. ముందుగా విమాన ప్రయాణం తీసుకుంటే మూడు నెలల ముందు చేయించుకుంటే ఏడు వేల రూపాయలకు శ్రీనగర్ చేరుకోవచ్చు. శ్రీనగర్ నుంచి పెహల్గాం తొంభై కిలోమీటర్లు, బాల్తాల్కు నూట పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. త్వరగా చేరుకునే అవకాశం ఉంటుంది కూడా. హైదరాబాద్ నుంచి ఢిల్లీ చేరుకొని అక్కడి నుంచి నేరుగా శ్రీనగర్ లేదా జమ్మూకు చేరుకునే అవకాశం ఉంటుంది. తక్కువ ఖర్చులో కావాలి, మాకు ఎక్కువ సమయం ఉంది, ఇబ్బంది లేదు అనుకుంటే మాత్రం హ్యాపీగా రైలు మార్గం ఉత్తమం. రైలు మార్గం ద్వారా చేరుకోవాలంటే తిరుపతి, హైదరాబాద్ నుంచి నేరుగా జమ్మూ వరకు ట్రైన్ ఉంది. విజయవాడ నుంచి కూడా రైళ్లు అందుబాటులో ఉన్నాయి. ఏ రైలు ఎక్కినా కనీసం ముప్పై ఆరు గంటల సమయం పడుతుంది. ఢిల్లీ నుంచి జమ్మూ వరకు వందే భారత్ కూడా ప్రయాణికులకు అందుబాటులో ఉంటుంది. ఇక మీ ఓపికను బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక బస్సు మార్గం ద్వారా అయితే ఢిల్లీ వరకు చేరుకొని అక్కడి నుంచి జమ్మూ లేదా శ్రీనగర్కు నేరుగా బస్సు ద్వారా చేరుకోవచ్చు. వీటన్నిటిలోకి కొంత ముందుగా విమానం ద్వారా శ్రీనగర్కు టికెట్ బుక్ చేసుకుంటే త్వరగా చేరుకోవడంతో పాటు అక్కడి నుంచి పెహల్గాం, బల్తాల్కు త్వరగా చేరుకోవచ్చు. జమ్మూ నుంచి ఈ రెండు ప్రదేశాలకు చేరుకోవాలంటే దాదాపు ఏడు నుంచి ఎనిమిది గంటల సమయం పడుతుంది. అదే శ్రీనగర్ ఎయిర్పోర్ట్ ద్వారా అయితే కేవలం మూడున్నర నుంచి నాలుగు గంటల్లో చేరుకోవచ్చు. పెహల్గాం, బాల్తాల్ మార్గాల్లోకి మధ్యాహ్నం మూడు గంటల్లోపు చేరుకోవాల్సి ఉంటుంది.
సెక్యూరిటీ కారణాలతో లోపలికి అనుమతించరు. బస్సుకు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు, కారుకు మనిషికి రెండు వేలు తీసుకుంటారు. రోడ్డు మార్గంలో వెళ్లే సమయంలో ఎత్తైన కొండలు, లోతైన లోయలు కనిపిస్తాయి. అలాగే సుందరమైన కాశ్మీర్ అందాలు మనల్ని ఇట్టే కట్టిపడేస్తాయి. ఇక అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలి అనుకునేవారు ముందుగా ఖచ్చితంగా తమ వివరాలను నమోదు చేసుకోవాలి. పదమూడు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలు, డెబ్బై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న వృద్ధులు రిజిస్ట్రేషన్కు అనర్హులు. ముఖ్యంగా అమర్నాథ్ యాత్రను ప్రారంభించే ముందు యాత్రికులు ఆరోగ్య ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. మొత్తం ఏడు రకాల టెస్టులు చేయించుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేస్తారు లేదా ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా చేయించుకోవచ్చు. ప్రైవేట్ ఆసుపత్రిలో చేయించుకున్న తర్వాత ఆ రిపోర్ట్లను రెండు తెలుగు రాష్ట్రాల్లో అమర్నాథ్ కమిటీ సూచించిన డాక్టర్ల దగ్గరకు వెళ్ళి వాళ్ళ నుంచి క్లియరెన్స్ తీసుకోవాలి. ఇక నడక మార్గంలో వెళ్లే వాళ్ళైతే ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో అమర్నాథ్ వాళ్ళు సూచించిన బ్యాంకుల వద్దకు వెళ్ళి మనం నడిచి వెళ్ళాలనుకుంటున్న రోజున బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ నడక మార్గంలో వెళ్లే వాళ్ళ కోసం మాత్రమే. ఇక హెలికాప్టర్లో వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళ కోసం అయితే వాళ్ళంతా అమర్నాథ్ యాత్ర సైట్ని తరచుగా పరిశీలిస్తూ ఉండాలి. హెలికాప్టర్ బుకింగ్ ఏ క్షణమైనా విడుదల చేసే అవకాశం ఉంటుంది. హెలికాప్టర్ బుక్ చేసుకొని ఆ తర్వాత హెల్త్ సర్టిఫికేట్ తీసుకొని ఆ హెల్త్ సర్టిఫికేట్ అన్నిటినీ కూడా మనతో తీసుకెళ్లాల్సి ఉంటుంది. బల్తాల్ మార్గంలో వెళ్లే వాళ్ళ కోసం అయితే హెలికాప్టర్కి ఏడు వేల రూపాయల దాకా ఛార్జ్ చేస్తారు. అదే పెహల్గాం నుంచి వెళ్లే వాళ్ళ కోసం అయితే దాదాపుగా పదివేల రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. జమ్మూ రైల్వే స్టేషన్ వద్ద ఆర్ఎఫ్ఐడి కార్డులను పొందేందుకు అక్కడ ఏర్పాటు చేశారు. జమ్మూ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేవారు ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. జమ్మూ శ్రీనగర్లో తీసుకోలేని వారు బెల్గాం, బాల్తాల్ వద్ద కూడా తీసుకునే సదుపాయం ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకునే వారి కోసం నేరుగా ఇక్కడ కౌంటర్లు కూడా ఉంటాయి. కానీ ఇది చాలా సమయం పడుతుంది, గమనించాలి మీరంతా. అమర్నాథ్ యాత్ర చేసేవారు ఖచ్చితంగా కొన్ని ఐటమ్స్ను మన వెంట తీసుకెళ్లాల్సి ఉంటుంది. వర్షం, చలికి తట్టుకునే కోట్ ఒకటి, సన్ లోషన్ ఖచ్చితంగా ఉండాలి. చేతికి గ్లోజెస్, కాళ్లకు షూ ఉండేలాగా చూసుకోవాలి. యాత్ర ప్రారంభానికి మూడు నెలల ముందు నుంచి ప్రతిరోజు కనీసం ఐదు కిలోమీటర్లు నడవాలని డాక్టర్లు సూచిస్తారు. యాత్రలో ఎప్పటికప్పుడు వాతావరణ మార్పులు జరుగుతూ ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా మన బాడీ ఫిట్గా ఉండాలి కూడా.
మరి అమర్నాథ్ గుహను చేరుకోవడానికి పహల్గాం ద్వారా ముప్పై రెండు కిలోమీటర్ల నడక మార్గం, బాల్తాల్ ద్వారా అయితే పద్నాలుగు కిలోమీటర్ల నడక ద్వారా ఇక్కడికి చేరుకోవాలి. ఇక సులువైన మార్గం అయితే హెలికాప్టర్ ద్వారా పంచుతారని వరకు చేరుకొని అక్కడి నుంచి ఆరు కిలోమీటర్లు నడక మార్గం ద్వారా గుహకి చేరుకోవాల్సి ఉంటుంది. మరొక మార్గం గుర్రాల ద్వారా పైకి చేరుకునే అవకాశం ఉంటుంది. మనం ప్రయాణించే దూరాన్ని బట్టి వాళ్ళు ఛార్జీ చేస్తారు. అమర్నాథుడు దర్శనం కోసం మెట్లు ఎక్కే ముందు అక్కడ లాకర్ సదుపాయం ఉంటుంది. అక్కడ మన బ్యాగులు, ఫోన్లు పెట్టుకొని సదుపాయం కూడా ఉంటుంది. ఇక అమర్నాథ్ యాత్ర ట్రిప్పులో మనకు లంగర్లు దర్శనమిస్తాయి. అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వంటకాలు మనకి అందుబాటులో ఉంటాయి. కానీ ఏదీ వృధా చేయకండి. పహల్గాం, బాల్తాల్ రెండు మార్గాల్లో కూడా ఈ లంగర్లు ఉచితంగా భక్తులకు భోజన సదుపాయాల్ని కల్పిస్తాయి. ఇక దారి పొడుగున రాత్రిపూట నివసించడం కోసం టెంట్లు కూడా అందుబాటులో ఉంటాయి. వాటి ధరల్ని అమర్నాథ్ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. వెబ్సైట్లో చూపించే ధరలకు అక్కడ తీసుకున్న ధరలకు చాలా వ్యత్యాసం అయితే ఉంటుంది మనకి. నడక మార్గం ద్వారా వెళ్ళేవాళ్ళు పహల్గాం రూట్లో వెళ్ళి బాల్తాల్ రూట్లో వస్తారు. ఇలా చేయడానికి దాదాపుగా ఆరు రోజుల సమయం పడుతుంది. ఎందుకంటే వర్షం పడితే ముందుకు వెళ్ళనివ్వరు. అదే సమయంలో బాల్తాల్ మార్గంలో వెళ్లే వాళ్లకు రెండు రోజుల సమయం పడుతుంది. ఇక్కడ కూడా వాతావరణ పరిస్థితులను బట్టే యాత్ర సాగుతుంది. ఇక హెలికాప్టర్ ద్వారా వెళ్తే మాత్రం ఒక రోజులో దర్శనం పూర్తి చేసుకొని రిటర్న్ పహల్గాం కానీ బాల్తాల్ కానీ చేరుకొని ఆ రోజు రాత్రి అక్కడ మనం బస చేయవచ్చు. ఈ వీడియోలో దాదాపుగా ప్రతి విషయాన్ని వివరించాం అనే అనుకుంటున్నా. ఇక ఏదైనా సందేహాలుంటే కామెంట్ బాక్స్లో అడగండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.